మీరు భయపడిపోతాను కొద్దిగా జాగ్రత్త చూసుకోండి.
ఆల్రెడీ గతం దాటి.
దేనికి ప్రయత్నం చేశారా? కారు పడ్డానుకా?
కట్టాలి సార్. దయచేసి మీలాంటి మీలాంటి మంచి ఆఫీసర్లు ఉన్నప్పుడు న్యాయం జరగకపోతే మరి ఇంకెప్పుడు సార్?
నేను చచ్చిపోతాను. నాకు నా- నాకు దేవుడు మా డ్రైవరే. అది కొడుతుంటే ఎగరేస్తాడు.
నేడు తేదీ రెండు ఐదు రెండు వేల తేదీన మా స్వగ్రామమైన వంగర మండలం శ్రీహరిపురం ఆర్ఆర్ కాలనీ నుండి రాత్రి ఏడు గంటల సమయం నందు బయలుదేరి గంగాడ రోడ్డు మీదుగా రాజాం వెళ్ళిపోదామని బయలుదేరాను. వెళ్తున్న మార్గ మధ్యంలో నారనాయుడు వలసకి గలావలి మధ్యలో మా గ్రామస్తులైన పేర్లు చెప్పాలా? అలా మా గ్రామస్తులైన టీడీపీ సానుభూతిపరులు మాతో రాజకీయ కక్ష విభేదించిన వ్యక్తులు ఆరుగురు. ఒకటో వాడు పాడి రాంబాబు, రెండు సీమల దాలినాయుడు, మూడు సీమల గౌరినాయుడు, నాలుగు సీమల వాసు, ఐదు సీమల గణపతి, ఆరు పాడి అన్నమనాయుడు అనే వ్యక్తులు. మేము మా మా డ్రైవరు నేనే కారులో ప్రయాణం చేస్తున్నాం. వెళ్తున్న మధ్యలో బండి అడ్డగా పెట్టి కారు ఆపుకున్నప్పుడు మా డ్రైవరు శాఖ తప్పించి ఈలోగా ఆరుగురు అటాక్ చేసి నన్ను నా డ్రైవర్ని చంపబోయి చంపేయడానికి హత్యాయత్నం చేశారు. ఈలో కారును ధ్వంసం చేశారు. మా డ్రైవరు చాకచక్యంతో కారు యొక్క స్పీడ్ పెంచి నన్ను కాపాడి నా దగ్గరలో ఉన్న గలావెల్లి గ్రామానికి చేర్చాడు. నేను ఈరోజు వారు హత్య హత్యాయత్నం నుంచి తప్పుకుని బయటపడి ఉన్నాను. ఈ భవిష్యత్తులో కూడా నన్ను చంపడానికి వాళ్ళు వెనకండయ్యారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.